ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ, గురువుగారు మాకు చాలా ఇబ్బంది అవుతుందండి, మా ఇంట్లో ఉన్న వ్యక్తులతోనూ, భర్తతోనూ, భార్యతోనూ, అత్తగారితోనూ, కోడలతోనూ, అంటే కుటుంబంలో ఉన్నవారితోనూ, అలాగే స్నేహితులతోనూ, అలాగే శత్రువులతోనూ, పిల్లలతోనూ, ప్రేమికులతో కూడా, అంటే వీరందరూ కూడా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, మాకు అనుకూలంగా ఉండాలి, ఏదైనా చిన్న పరిహారం చెప్పండి, మంత్రం లేకుండా ఉండాలి, వారు మా మాట వినాలి అని చాలామంది అడగడం జరిగింది. ఈ రోజున మనం ఒక అద్భుతమైన తేలికైన వశీకరణ ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలస టైంలో మాత్రం చేయకూడదు. ఈ ఉపాయానికి మనం ఏ రోజునైనా చేయవచ్చు, ఏ టైంలో అయినా చేయవచ్చు. చాలా తేలికైంది కదా, ఉదయమైనా సాయంత్రమైనా. మీరు ఎవరైతే మీకు అనుకూలంగా మార్చుకోవాలి అనుకుంటున్నారో వారిని మార్చుకోవడానికి ఉపాయం మీకు ముందుగా చెప్పాను కదా. భార్య, భర్త, మీ అత్తగారు, మీ మామగారు, ఆడపడుచు, స్నేహితులు, శత్రువులు, మీ పిల్లలని, మీ ప్రేమికులు కూడా మీరు అనుకూలంగా మార్చుకోవచ్చు ఈ ఉపాయంతో, మంత్రం లేని ఉపాయం. ఈ ఉపాయానికి కావాల్సింది గరకగడ్డి, దుర్వా అంటాం దీన్ని. మనకి అన్ని ప్రదేశాల్లో దొరుకుతుంది ఇలాంటి గడ్డి. ఈ ఉపాయం చేయడం వల్ల ఎవరైనా సరే, అంటే ఆడవారు మగవారు, మతము జాతి సంబంధం లేదు, ఎవరైనా చేయవచ్చు. ఈ ఉపాయం చేయడం వల్ల అద్భుతమైన ఫలితం ఉంటుంది. కానీ ఈ ఉపాయం ఎదుటి వారిని ఇబ్బంది పెట్టాలని చేస్తే పని చేయదు. ఇది బలంగా గుర్తుంచుకోండి. ఈ ఉపాయం ఎదుటి వారిని ఇబ్బంది పెట్టాలని మాత్రం చేస్తే ఈ ఉపాయము పని చెయ్యదు. ఇది బలంగా గుర్తుంచుకోవాల్సిన విషయం. ఈ ఉపాయానికి మంత్రజపం కూడా లేదు, అంటే ఏ జపం చేయవలసిన అవసరం కూడా లేదు. అంత తేలికైన అద్భుతమైన ప్రాకృతికమైన శక్తి ఈ ఉపాయంలో ఉంటుంది. దీన్ని ఈ ఉపాయానికి కావాల్సింది గరకగడ్డి. ఇలా గరకగడ్డి పూసలు మనం పదకొండు కావాలి. చూపిస్తాను మీకు నేను, చూడండి. ఇప్పుడు తీసుకున్నాం కదా, నేను కట్ చేస్తున్నాను. ఇది ఒక పూస, కనుపు కనుపులుగా ఉంటాయి. అలా పదకొండు కనుపులు ఒక్కొక్క కనుపు తీసుకుని సరిపోతుంది. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
ఆరు, ఏడు, ఎనిమిది. అలా ఇంకోటి తీసుకుందాం. ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు. ఇది మీకు చూపించడం కోసం నేను చెప్తున్నాను. ఇలా గరక గడ్డిని పదకొండు పూసలు తీసుకోవాలి. తర్వాత ఏం చేయాలో చెప్తాను. దీన్ని మీరు ఈ ఉపాయాన్ని ఉదయం కానీ సాయంత్రం కానీ మీరు ఏ సమయంలో ఇరవై నాలుగు గంటల్లో ఏ సమయంలో చేయవచ్చు. కానీ నిబంధన ఏంటంటే నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయకూడదు. ఇది ఎవరైనా చేయవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఈ గడ్డి మాత్రం ఎక్కడైనా సరే మలమూత్రాదులు విసర్జించిన ప్రదేశం నుంచి తెచ్చుకోండి. అంతేకాని మలమూత్రాదులు అంటే జనాలు మలమూత్రాలు పోసేవి, జంతువులు మలమూత్రాలు పోసే ప్రదేశంలో తీసుకోవద్దు. ఎక్కడైనా సరే మీకు అవకాశం ఉంటేనే చేయండి, అవకాశం లేకపోతే పొరపాటును కూడా ప్రయత్నం చేయవద్దు. ఇది నా హంబుల్ రిక్వెస్ట్. ఈ ఉపాయానికి మనం పదకొండు గరకపోసలు, చిన్నవైనా పెద్దవైనా పదకొండు తీసుకోవచ్చు. ఇలా తీసుకొని ముందు దీనికి ఇలా ఒక మిక్స్డ్ కలర్ దారం తీసుకోవాలి. ఇలాంటి దారం మనకి ఇది పూజా వస్తువులు అమ్మే షాపులు దొరుకుతుంది, రక్షణ కోసం మనం వాడుతూ ఉంటాం. ఇలాంటి దారం తీసుకొని ఈ గరకగడ్డికి ఈ పదకొండు పూసలకి చక్కగా ఇలా చుట్టాలి. చూడండి, మొత్తం కవర్ అయ్యే విధంగా గడ్డి మొత్తం కవర్ అవ్వాలి. ఇలా మొత్తం గడ్డి కవర్ అయ్యే విధంగా ఇలాంటి మిక్స్డ్ కలర్ దారంతో చక్కగా చుట్టాలి. ఇలా చూడండి, ఇలా ఇలా పూర్తిగా చుట్టేయాలి. మీరు ఎంతైనా చుట్టండి, ప్రాబ్లం లేదు, కానీ గడ్డి కనిపించకుండా చుట్టాలి. ఇది ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. స్నేహితుల కోసం కూడా చేయవచ్చు. చాలామంది అడుగుతూ ఉంటారు, మాకు మా స్నేహితులు గొడవలే దూరంగా ఉంటున్నామండి, వారు మాకు కలిసి రావాలి, మాతో మాట్లాడాలని. ఇలా చుట్టిన తర్వాత కుంకుమ తీసుకోండి. కుంకుమ తీసుకొని ఈ ఏదైతే మనం చుట్టామో దానికి బొట్టు పెట్టండి. చూడండి, ఇలా బొట్టు పెట్టండి. ఇప్పుడు మనం చేయవలసింది ఏంటంటే, మీరు ఎక్కడైనా సరే మీ ఇంట్లో ఏ గదిలో కూర్చోవచ్చు. ఈ పూసల్ని ఇలా చేత్తో పట్టుకోండి. ఇలా చేత్తో పట్టుకొని మీరు ఎవరినైతే మీకు అనుకూలంగా మలుచుకోవాలనుకుంటున్నారో ఆ వ్యక్తి పేరుని మనసులో నూట నిమిషాలు తలుచుకోండి.
మీరు ఎవరినైతే ఇది ఒకటి గుర్తుంచుకోండి, ఒక్కరి కోసం మాత్రమే చేయాలి. ఎవరికైనా ఒక్కరి కోసం మాత్రమే చేయాలి. ఇది ఎలా మీరు ఈరోజు ఒకరి కోసం చేయవచ్చు, రేపు ఇంకొకరి కోసం చేయవచ్చు, ఎల్లుండి ఇంకో, అలా ఇరవై నాలుగు గంటల్లో ఒకరి కోసం మాత్రమే ఈ ఉపాయాన్ని చేయాలి. నెక్స్ట్ డే ఇంకొకరి కోసం చేసుకోవచ్చు. ఇలా మీరు చేతితో పట్టుకొని ఆ వ్యక్తి పేరు మనసులో నూట ఎనిమిది సార్లు తలుచుకోవాలి. నూట ఎనిమిది అంటే వన్ జీరో ఎయిట్ టైమ్స్. ఆ తర్వాత మీరు బాగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇది తలుచుకుంటున్నప్పుడు కానీ ఆ వ్యక్తికి ఏదన్నా అంటే మీరు తన అనుకూలంగా ఉండాలని కోరుకోవాలి కానీ మీరు వ్యతిరేకంగా కోరుకోకూడదు. అతని మనసులో మాత్రం తన పేరు, ఆ వ్యక్తి యొక్క పేరు, ఎవరైనా సరే ఆ వ్యక్తి యొక్క పేరు తలుచుకోవాలి. తలుచుకొని తర్వాత దీన్ని ఈ ఏదైతే మన చేతిలో ఉందో దీన్ని ఒక వైట్ పేపర్ తీసుకోండి, ప్యూర్ వైట్ ఉన్న పేపర్. ఇలా పేపర్ తీసుకొని దానిలో ఇలా పెట్టుకోండి. చూడండి, ఇలా ఇలా పెట్టుకోండి. ఇలా వైట్ పేపర్ తీసుకొని దీనిలో పెట్టుకొని మీరు జేబులో కానీ, అంటే మీరు గుర్తుంచుకోవాల్సింది మీ జేబులో కానీ లేదంటే మీ పర్సులో కానీ, ఆడవారైతే మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ దీన్ని పెట్టుకోవచ్చు. అంతేకాని మీరు దీన్ని ఎక్కడైనా ఇంట్లో కనిపించకుండా పెట్టడం కానీ లేకపోతే ఎక్కడైనా పెట్టి మర్చిపోవడం కానీ చేయకూడదు. ఇది మీరు ఇలా పెట్టుకున్న తర్వాత పగలంతా మీ మీతో పాటే ఉండాలి. తర్వాత రాత్రిపూట మీరు పడుకునే ముందు ఇది యాజ్ టీజ్గా మీ దిండు కింద తల కింద పెట్టుకోవాలి, పెట్టుకొని పడుకోవాలి. ఇది మీ దగ్గర ఇరవై నాలుగు గంటలు ఉండాలి. బాత్రూమ్కి వెళ్ళామండి పర్సు పెట్టుకుని ఏమైనా ఇబ్బంది ఉందా? అలాంటి ఇబ్బంది ఏమీ లేదు, కానీ కంటిన్యూగా మీ దగ్గర ఉండాలి. ఇరవై నాలుగు గంటలు అయిన తర్వాత అది మీ పర్సులో కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ కంపల్సరీగా ఉండాలి. ఆడవారిని పెట్టుకోవచ్చు. ఇరవై నాలుగు గంటల తర్వాత అంటే ఇప్పుడు చేసామనుకోండి, ఇరవై నాలుగు గంటల తర్వాత ఈ పేపర్ని పారే నీళ్ళు యాస్టీజ్గా ఇందులో ఉన్న గరకపూసల్ని దారాన్ని యాస్టీజ్గా ఈ పేపర్ని పారే నీళ్ళల్లో కానీ లేదైనా చెట్టు మొదల్లో వేసేయండి. మీరు చెట్టులో శ్రేష్టమైంది ఏంటంటే మర్రి చెట్టు, అది చాలా శ్రేష్టమైంది. ఈ ఉపాయానికి ఒకవేళ మీకు అందుబాటులో ఉంటే మర్రి చెట్టు మొదల్లో పెట్టేయండి. మీరు రాత్రి చేశారనుకోండి, సాయంత్రం చేశారనుకోండి, పడుకునే ముందు మీ తల కింద పెట్టుకోండి. మళ్ళీ ఉదయం తీసేసి మీ జేబులో పెట్టుకోండి, లేదంటే మీ ఏదైనా సరే హ్యాండ్ బ్యాగ్లో కూడా పెట్టుకోండి. ఇరవై నాలుగు గంటల తర్వాత మాత్రం పారే నీళ్ళలో కానీ చెట్టు మొదల్లో పెట్టేయండి. మాకు మర్రి చెట్టు దగ్గరలో లేదంటే వేరే చెట్టు ఏదైనా సరే ఆ చెట్టు మొదల్లో కూడా పెట్టవచ్చు. ఈ ఉపాయాన్ని నెలకొక్కసారి చేయవచ్చు. ఎప్పుడు చేసినా ఒక్కరికి మాత్రమే పనికొస్తుంది. ఈరోజు ఒక్కరికి చేసామనుకోండి, రేపు ఇంకొకరికి, ఎల్లుండి అలా చేసుకోవచ్చు. కుటుంబ సభ్యుల కోసం కూడా చేయవచ్చు. ఈ ఉపాయం చేయడం వల్ల ఏదైనా సరే గుర్తుంచుకోండి, అవతల వారిని ఇబ్బంది పెడదామని చేస్తే ఫలితం అనేది రాదు. మీరు వారికి ఇబ్బంది లేకుండా మీకు అనుకూలంగా ఉండాలి, మీకు మీ మాట గౌరవించాలి, మీతో మాట్లాడాలి, మీకు ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా ఉండాలి అని మీరు ప్రయత్నం చేస్తే మాత్రం వందకు వంద పర్సెంట్ ఫలితాన్ని పొందుతారు. ఎందుకంటే ఇంతకుముందు చెప్పాను మీకు నేను, భార్యని, భర్తని, అత్తగారిని, కోడల్ని, ఆడపడుచుల్ని, స్నేహితుల్ని, శత్రువుల్ని, మీ పిల్లల్ని, ప్రేమికులకి ఎవరైతే ఉంటారో వారు మిమ్మల్ని మీతో మాట్లాడకుండా ఉంటారో దానివల్ల మీరు ఇబ్బంది పడుతూ, అంటే వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, మానసికంగా మీరు ఇబ్బంది పడుతూ ఉంటారో అలాంటప్పుడు మాత్రమే చేయాలి. మీకు అనుకూలంగా మారడం అంటే మీ మాటకి విలువ ఇవ్వటం, గౌరవం ఇవ్వడం అనేది గుర్తుంచుకోండి. మీకు వారు ఆకర్షితులవుతారు. మిమ్మల్ని గౌరవించడం అంటే మీరు ఏదన్నా అన్నా కానీ మేము మీకు మీ మీద గౌరవం ఉన్నప్పుడు వారు పెద్దగా పట్టించుకోరు. కానీ వారిని శత్రుత్వంగా చూసి మాత్రం చేస్తే ఫలితం అనేది రాదు. ఇది గుర్తుంచుకోండి. ఇది నెలకొక్కసారి చేస్తే అద్భుతమైన ఫలితం. ఆ వ్యక్తి కోసం ఈ నెలలో ఒకసారి చేసామనుకోండి, మళ్ళీ నెల తర్వాత చేయాలి, అంతేగాని వెంబటే చేయకూడదు. ఇలా మీరు ఇంట్లో కుటుంబ సభ్యులందరి కోసం విడివిడిగా కూడా ఈరోజు ఒకరి కోసం చేయవచ్చు, రేపు అలా నలుగురు ఉంటే నలుగురు కోసం, మీ మాట వినని వారు ఎవరైతే ఉంటారో వారి కోసం చేయవచ్చు. అద్భుతమైన తేలికైన ఉపాయం. ఎందుకంటే దీనిలో ఆ అద్భుతమైన శక్తి ఉంది. ఇది మంత్రం లేనిది. సంకల్ప స్థితిని ఈ గరకగడ్డి దుర్వా అంటారు. ఇది మనని అద్భుతమైన మంచి మార్గంలో తీసుకువెళ్తుంది, ఎదుటివారు మనకు అనుకూలంగా చేస్తుంది. అంతేగాని వేరే వేరే విషయాలకు మాత్రం దీన్ని వినియోగించుకోకూడదు. ఈ వశీకరణం అంటే అనుకూలంగా చేసుకోవడం అని గుర్తుంచుకోండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగే దాన్ని ప్రయత్నం చేయండి. అనుమానం ఉన్నా, చేయలేకపోయినా, పదార్థం దొరకకపోయినా, మీకు అర్థం కాకపోయినా పొరపాటును కూడా ప్రయత్నం చేయవద్దు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.